నమస్కారం, నేను మిస్ సిఎస్. తెలంగాణ రైతులకు తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక శుభవార్తను అందించడం అనేది జరిగింది. వచ్చే వానాకాలం సీజన్ నుంచే rythu bharosa పథకంలో భాగంగా రైతులకు ఎకరానికి పదిహేను వేల రూపాయల పంట సహాయం అందిస్తామని ఆయన నిన్న తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ కౌలు రైతులకు కూడా ఎకరానికి పదిహేను వేల రూపాయలు అందిస్తామని కూడా వారు తెలియజేయడం అనేది జరిగింది. కాకపోతే ఈ కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వారు రైతుల నుంచి అఫిడవిట్ తీసుకొని ప్రభుత్వానికి సమర్పించవలసి ఉంటుందని, ఈ విధంగా అఫిడవిట్ సమర్పించినటువంటి కౌలు రైతులకు మాత్రమే ఈ పంట సహాయం పథకంలో భాగంగా ఎకరానికి పదిహేను వేల రూపాయలు అందిస్తామని వారు స్పష్టం చేయడం అనేది జరిగింది. ఇక తర్వాత ఈ rythu bharosa పథకంలో భాగంగా ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఎన్ని ఎకరాల లోపు వారికి ఇవ్వాలి అన్న దానిపైన క్యాబినెట్లో చర్చించి ముఖ్యమంత్రి ఆదేశానుసారము నిర్ణయం తీసుకుంటామని వారు తెలియజేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు మనకు వచ్చే వానాకాలం సీజన్ నుంచే రైతులకు ఎకరానికి రెండు విడతల్లో పదిహేను వేల రూపాయల పంట సాయం అందనున్నది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.